Super star Mahesh Babu fans చాలా ఆకలి మీదున్నారు. బేసిక్ గానే సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి ఎంత ఆవేశమో అంత సహనం కూడా. ఎవరో మహేష్ బాబు జోలుకొస్తే తప్ప వీళ్ళు అంత అగ్రెసివ్ గా మారరు. అది నిజమని ఇప్పుడు మరోసారి ప్రూవ్ అయింది. చాలా ఓపిగ్గా వాళ్ళు ఎదురు చూసినందుకు సాలిడ్ గా సీనే మారిపోతుంది. ఫ్యాన్స్ పండుగ చేసుకునే టైం దగ్గర పడింది. సూపర్ అప్డేట్ సర్ప్రైజ్ రూపంలో రెడీ చేశారు. వచ్చే నెలే అది విడుదల. మరి ఏంటది? Take a look.
Super star Mahesh fans నీకు ఏమాత్రం మోసం చేసే సాహసం రాజమౌళి టీం చేసేందుకు సిద్ధంగా లేదు. ఇప్పుడు బిగ్ సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆగస్ట్ 9th దగ్గరకు వస్తోంది. ఇంకెప్పుడు రాజమౌళి మహేష్ బాబు సినిమా అనౌన్స్మెంట్ అని అడుగుతున్నారు. అయితే బర్త్డేకి ఏదో ఒకటి తేలుస్తారు. టైటిల్ ఇంకేదో అని అనుకుంటున్న వేళ అంతకు మించే సర్ప్రైజ్ రెడీ అవుతోంది. ఆ సర్ప్రైజ్ను 2 నెలల ముందు నుంచే ప్లాన్ చేశాడు రాజమౌళి. అదేమిటంటే వీడియో. అవును, ఈ సినిమా కోసం మహేష్ బాబు ఎలా తన లుక్ ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నాడో స్పెషల్ వీడియో తీశారట. చిన్న జుట్టున్నప్పుడు మహేష్ గెడ్డం మీసం పెంచుతూ లాంగ్ హెయిర్తో లుక్ మార్చుకున్న మహేష్ బాబు ఇలా 2 నెలల్లో తన లుక్ ఎలా మారిందో చూపించే ఓ వీడియోని తన బర్త్డేకి ఒక రోజు ముందు రివీల్ చేయబోతున్నారు. ఆ తర్వాత ఆగస్ట్ 9th అంటే తన బర్త్డే రోజు సినిమా అనౌన్స్మెంట్, లాంచింగ్, టైటిల్ కూడా అనౌన్స్ చేయబోతున్నారు. అది కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో వేస్తోన్న సెట్లో.